ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా శుభారంభం చేసింది. బంతితో మహమ్మద్ షమి ఐదు బై యాభై మూడు, బ్యాట్తో శుభ్మన్ గిల్ నూట అరవై తొమ్మిది బంతులు ఎదుర్కొని నాటౌట్గా చెలరేగడంతో బంగ్లాదేశ్తో గురువారం జరిగిన మ్యాచ్లో భారత్ ఆరు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ గెలుపుతో గ్రూప్ ఏలో రెండో స్థానంలో నిలిచింది. న్యూజిలాండ్ రన్ రేట్ మెరుగ్గా ఉండడంతో టాప్లో కొనసాగుతుంది. టీమిండియా తమ తదుపరి మ్యాచ్ను ఆదివారం దయాది పాకిస్తాన్తో తలపడనుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ గెలిస్తేనే టీమిండియాకు సెమీస్ బెర్త్ దక్కనుందని, ఈ క్రమంలోనే తమ అత్యుత్తమ జట్టుతో టీమిండియా బరిలోకి దిగనుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
దాదాపు విన్నింగ్ కాంబినేషన్ నే కొనసాగించనున్న టీమిండియా బౌలింగ్ విభాగంలో మాత్రం స్వల్ప మార్పులు చేసే అవకాశం ఉంది. తొలి వన్డేలో తేలిపోయిన కుల్దీప్ యాదవ్ పై వేటు వేయనుంది. బంగ్లాదేశ్ తో మ్యాచ్లో అతను పొదుపుగా బౌలింగ్ చేసినప్పటికీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఈ క్రమంలోనే అతన్ని తప్పించి మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తికి అవకాశం ఇవ్వవచ్చు. అయితే పాకిస్థాన్ తో మ్యాచ్ అంటే తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ఈ లెక్కన అనుభవానికి ప్రాధాన్యత ఇస్తే మాత్రం కుల్దీప్ యాదవ్ జట్టులో కొనసాగుతాడు. ఇక తొలి మ్యాచ్ల్లో పేసర్లే ప్రభావం చూపారు. ఎనిమిది వికెట్ల స్పెషలిస్టు పేసర్లే దక్కించుకున్నారు. ఈ విధంగా ఆలోచిస్తే టీమిండియా ఎక్స్ట్రా పేసర్ తో బరిలోకి దిగొచ్చు. అప్పుడు అర్షదీప్ సింగ్ జట్టులోకి వస్తాడు. జట్టులో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉండాలని భావించిన అర్షదీప్ సింగ్ కు అవకాశం దక్కుతుంది. అప్పుడు హర్షిత్ రాణా ఉద్వాసనకు గురవుతాడు. మహమ్మద్ షమి ఐదు వికెట్ల ప్రదర్శన బుమ్రా లేని లోటుని తీర్చింది. మెగా టోర్నీల్లో మరోసారి షమి తన సత్తా ఏంటో చాటాడు. బ్యాటింగ్ విభాగంలో పెద్దగా మార్పులు జరిగే అవకాశం లేదు. ఓపెనర్లుగా రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ కొనసాగనున్నారు. ఈ ఇద్దరు అద్భుతమైన ఫామ్ లో ఉన్నారు. దాటిగా ఆడుతూ టీమిండియాకు శుభారంభాన్ని అందిస్తున్నారు. శుభ్మన్ గిల్ వరుసగా రెండు శతకాలు నమోదు చేశాడు. ఫస్ట్ డౌన్ లో విరాట్ కోహ్లీ ఆడనున్నాడు. కోహ్లీ తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేయాల్సి ఉంది. పద్నాలుగు వేల పరుగుల మైలురాయికి కోహ్లీ పదిహేను పరుగుల దూరంలో ఉన్నాడు. నాలుగో స్థానంలో శ్రేయస్ అయ్యర్ ఆడనుండగా ఐదో స్థానంలో కేఎల్ రాహుల్ బరిలోకి దిగనున్నాడు. అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా స్పిన్ ఆల్రౌండర్లుగా ఆడనున్నారు. టాప్ ఫైవ్ బ్యాటర్లు మెరుగైన ప్రదర్శన ఇస్తే టీమిండియాకు తిరుగుండదు. సాధారణంగా విన్నింగ్ కాంబినేషన్ ను మార్చడానికి రోహిత్ పెద్దగా ఇష్టపడడు. కానీ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఏం చేస్తాడో చూడాలి. పాకిస్తాన్ తో తలబడే భారత తుది జట్టు అంచనా: శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి.